హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు మన Mahindra Tech Plus Yuvo 575 how to learn drive system driving అనేది ఎలా నేర్చుకుంటాం అనేది ఈరోజు మనం మొట్టమొదటిగా చూస్తామండి. అందులో ఫస్ట్గా మనం బేసిక్గా తెలుసుకోవాల్సిన ఏంటంటే క్లచ్ అంటే ఏంటి, బ్రేక్ అంటే ఎక్కడ వస్తుంది, క్లచ్ ఎక్కడ వస్తుంది, గేర్లు వస్తాయి, ఎన్ని గేర్లు వస్తాయి, ఏ విధంగా ఉంటాయి అనేది ఫస్ట్ మనం చూస్తామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మొదటిగా మనము క్లచ్ చూసామండి. బండికి లెఫ్ట్ సైడ్లో క్లచ్ అనేది వస్తుంది, సింగిల్ ఫెడలే ఉంటుంది. ఇది క్లచ్ అండి. మినిమం ప్లే మాత్రం ఉండాలి, ఖచ్చితంగా ప్లే కూడా చూసుకోవాలా. తర్వాత మనం రైట్ సైడ్కి వెళ్తాము. రైట్ సైడ్కి వచ్చిన తర్వాత దీంట్లో రెండు ఫెడల్స్ ఉంటాయండి. ఈ రెండు ఫెడల్స్ ఉంటాయి. ఈ రెండు ఫెడల్స్ బ్రేక్ ఫెడల్స్ అండి. లెఫ్ట్ సైడ్ ఉండేది బండికి left side left tyre brake, right side ఉండేది రైట్ సైడ్ బ్రేక్. సో ఇది కూడా ఈ రెండు అనేది క్లాంప్ అనేది రెండింటికి జాయింట్ చేసి వేసుకోవాలి మనము. పెడల్స్ కూడా హైట్ ఉన్నాయా లేదా లో ఉన్నాయా అని కూడా చెక్ చేసుకోవాలండి. మనకు మినిమం ఎక్కువ హైట్ ఉంటే బండి బరువు వదులుతుంది, మైలేజ్ కూడా రాదండి. తర్వాత రైట్ సైడ్లో ఇంకొక ఫెడల్ వస్తుంది అండి, సింగిల్ ఫెడల్. ఇది ఎక్సలేటర్ ఫెడల్ అంటారు దీన్ని. మనం బండి ఇది ఎంత తొక్కే కొద్దీ అంత స్పీడ్గా పరిగెత్తుంది. తర్వాత ఇప్పుడు మనం గేర్ సిస్టమ్ చూస్తాం.
పైకి ఎక్కుతాండు.
బండికి లెఫ్ట్ సైడ్ ఒక గేర్ రాడ్ వస్తుంది, రైట్ సైడ్ ఒక గేర్ రాడ్ వస్తుంది అండి. లెఫ్ట్ సైడ్ వచ్చే గేర్ రాడ్ను load gear, high gear, medium gear అంటారు. రైట్ సైడ్ వచ్చే రాడ్ మెయిన్ గేర్ రాడ్స్ అండి. దీంట్లో మొత్తం టోటల్గా 5 గేర్స్ ఉంటాయి. 4 ఫార్వర్డ్ ఉంటాయి, 1 రివర్స్ ఉంటుంది. మొట్టమొదటిగా మనం లెఫ్ట్ సైడ్ గేర్ చూస్తామండి. ఇది వెనక్కి వేస్తే హై గేర్ అండి. హై గేర్లో వేసుకుని బండి మూవ్ చేస్తే ఫాస్ట్గా రన్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ట్రాక్టర్ నేర్చుకునే వాళ్ళు హై గేర్లో వేసుకుని నేర్చుకోకూడదు, ఎందుకంటే బండి స్పీడ్గా పోతుంది, కంట్రోల్ చేసుకుంటే కష్టం అవుతుంది, కన్ఫ్యూజ్. కాబట్టి లోడ్ గేర్ వేసుకోవాలి. లోడ్ గేర్ వేసుకుంటే బండి స్లోగా మూవ్ అవుతుంది. నేర్చుకునే వాళ్ళకు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా సులభంగా ఉంటుంది, ఈజీగా నేర్చుకోవచ్చు బండిని. తర్వాత మీడియం లో న్యూట్రల్ చేసుకుని రైట్ కనుక్కొని ఫార్వర్డ్ చేసుకోవాలి, మీడియం గేర్ పడుతుంది. మీడియం గేర్లో లో గేర్ కన్నా కొంచెం స్పీడ్గా పరిగెత్తే అవకాశం ఉందండి. సో కావున మన కొత్తగా ట్రాక్టర్ నేర్చుకోదలుచుకున్న సోదరులందరూ లోడ్ గేర్లోనే వేసుకొని బండి నేర్చుకోవాల్సిందిగా నా విన్నపంగా చెప్తున్నాను. సైడ్ గేర్ రాడ్లోకి వస్తే దీనిలో టోటల్గా 5 గేర్స్ ఉంటాయండి. ఒకటి రివర్స్ ఉంటుంది, 1 2 3 4 ఫార్వర్డ్ గేర్స్ ఉంటాయండి. దీన్ని మొట్టమొదటిగా లెఫ్ట్ కానీ కిందికి అంటే కనుక ఫస్ట్ గేర్ పడుతుంది.
మళ్ళీ మనం దీన్ని న్యూట్రల్ చేయగానే ఆటోమేటిక్గా గేర్ రాడ్ అనేది సెంటర్కి వెళ్ళిపోతుందండి. దాన్ని ఏం అనుకుంటే సెకండ్ గేర్కు థర్డ్ గేర్ వేసుకోవచ్చు. అలాగే మళ్ళీ ఫోర్త్ గేర్ వేసుకోవాలంటే న్యూట్రల్ చేసుకుని పూర్తిగా రైట్ కానీ టాప్ వేసుకుంటే రైట్ కానీ ముందుకు వేసుకుంటే ఫోర్త్ గేర్ పడుతుంది. రివర్స్ గేర్ వేసుకోవాలనుకుంటే న్యూట్రల్ చేసుకుని లెఫ్ట్కి పూర్తిగానే ముందుకు వేసుకుంటే రివర్స్ గేర్ అనేది మనకు పడుతుందండి. మనము ఇప్పుడు గేర్ సిస్టమ్ గేర్లు అన్ని తెలుసుకున్నాం కదండి. అలాగే బండి నేర్చుకున్న తర్వాత బండి ఒక ఫీల్డ్ పోయించిన తర్వాత కానీ బండి బయటికి పోయించిన తర్వాత కానీ మనం ఆఫ్ చేయడం అనేది కూడా ఎంత ఇంపార్టెంట్ కాబట్టి ఆఫ్ చేయాలనుకున్నప్పుడు హాఫ్ చోక్ నాబ్ అనేది ఇక్కడ ఉంటుందండి. దీన్ని ఇలా బయటికి లాగితే బండి ఇంజన్ అనేది ఆఫ్ అవ్వడం జరుగుతుంది. మనం బీగం అనేది ఇక్కడ వస్తుందండి, కీ స్విచ్ అనేది. నేను కీ పెట్టుకున్న తర్వాత కీ ఆన్ చేసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, మనము కీ ఆన్ చేయగానే మీటర్ ముళ్ళు అనేది ఒకసారి రైట్కి వచ్చి లెఫ్ట్కి వస్తుంది. తర్వాత మనం బండి స్టార్ట్ చేసుకోవాలా. ఇప్పుడు బండి అనేది స్టార్ట్ కావట్లేదు చూడండి. ఎందుకు స్టార్ట్ కావటం లేదు అనేదాన్ని మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఇక్కడ మీటర్లో న్యూట్రల్ స్విచ్ అనేది ఆన్లో ఉండాలి. ఇక్కడ న్యూట్రల్ స్విచ్ ఇప్పుడు ఆఫ్లో ఉంది చూడండి, ఏమన్నా కనిపిస్తుందా? కనపడాలి. అలాంటప్పుడు గేర్ అనేది మనం న్యూట్రల్ చేసుకోవాలి. న్యూట్రల్ చేసుకోగానే ఇక్కడ ఎన్ అనే సింబల్ లైట్ వెలుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎన్ అనే సింబల్ లైట్ వెలిగిన తర్వాత మనకు బండి అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లచ్ తొక్కి గేర్ని లోడ్ గేర్లో వేసుకోవాలా. తర్వాత మెయిన్ గేర్లో ఫస్ట్ గేర్ వేసుకొని బండి అనేది స్లోగా మూవ్ చేయాలి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనము హై గేర్లో వేస్తే బండి ఎలా మూవ్మెంట్ అనేది ఎంత ఫాస్ట్ అనేది చూపిస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లచ్ తొక్కి లోడ్ గేర్కి న్యూట్రల్ చేసుకుని అలాగే ఏమి అనుకుంటే హై గేర్లో పడుతుంది. తర్వాత ఫస్ట్ గేర్ వేసుకున్నాక బండి మూవ్ చేస్తాము. ఫాస్ట్ ఫాస్ట్ ఇప్పుడు లోడ్ గేర్ హై గేర్లో మనం తేడా చూసాం కదండి. లోడ్ గేర్లో బండి ఎంత స్లోగా పోతుంది, హై గేర్లో ఎంత ఫాస్ట్గా పోతుంది అనేది. సో దీంట్లో ఇంకొక గేర్ ఉంది కదా, మీడియం గేర్. మీడియం గేర్లో అనేది బండి ఎలా మూవ్మెంట్ వస్తుందో చూద్దాము. లోడ్ గేర్ కాడికి మీడియం గేర్లో కొంచెం ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుందండి. మరీ హై ఉన్నంత మూవ్మెంట్లో ఉండదు, లో ఉన్నంత స్లోగా ఉండదు, కొంచెం మీడియంలో ఉంటుంది. దాన్ని మీడియం గేర్ అంటారు.
అంటే బండి గేర్లు న్యూట్రల్ చేసుకోవాలి, గేర్లో ఉందా లేదా అనేది. తర్వాత ఇక్కడ ఆఫ్ కేబుల్ అనేది వస్తుందండి. ఇది ఆఫ్ కేబుల్. ఈ ఆఫ్ కేబుల్ని ఇట్లా బయటికి లాగితే బండి ఆఫ్ అవ్వడం జరుగుతుంది. తర్వాత మనం కీ ఆఫ్ చేసి కీ తీసుకోవాలా. తర్వాత అండి హ్యాండ్ బ్రేక్ అనేది వేసి పెట్టాలా. ఇక్కడ ఎందుకు హ్యాండ్ బ్రేక్ వేయాలా అంటే, ఇప్పుడు మనం ఇంటి దగ్గర పెట్టుకున్నప్పుడు ఒక ఎక్కడైనా పెట్టినప్పుడు కానీ కొంతమంది పిల్లలు అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కి బండి మూవ్మెంట్ చేయడం కానీ ఏదైనా పొరపాటు జరగడం జరుగుతుంది. అలాగే మనం ఎక్కడైనా డౌన్లో పెట్టుకున్నప్పుడు బండి అనేది ఆటోమేటిక్గా మూవ్ అయ్యి వెళ్ళిపోతుంది. అలా అవ్వకుండా ఉండడం కోసం హ్యాండ్ బ్రేక్ అనేది వేసుకోవాలండి. యువో టెక్ ప్లస్గా హ్యాండ్ బ్రేక్ అనేది ఇక్కడ వస్తుంది మనకు గేర్ వెనకాలనే. బ్రేక్ అనేది తొక్కి పడిన తర్వాత ఈ హ్యాండ్ బ్రేక్ లివర్ని పైకి లాగి ఇలా టర్న్ చేయాలి. టర్న్ చేస్తే ఇలా లాక్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ప్లేనే లేదు, అంటే ఇప్పుడు బండి హ్యాండ్ బ్రేక్లో ఉంది, బ్రేక్ ఆన్ అయ్యి ఉంది అండి, బండి మూమెంట్ అనేది రాదు. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలండి. మీ ఏమైనా మీ సందేహాలు, డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మా కొత్తగా చూస్తున్న ప్రేక్షకులైతే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.